Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇవి మా చెట్టు అనమాట. బోగన్ విల్లాసు బాగా వస్తున్నాయి. మాకు గేటు ముందు ఉంటాయి రెండు పింక్ అండ్ వైట్వి బోగన్ విల్లాస్ అనమాట. అది వచ్చేసి బంచెస్ బంచెస్గా కట్ చేసి ఇలా షోగా పెడుతున్నాను అనమాట. కప్పులో డైనింగ్ మీద హాల్లో పెడితే బాగుంటుంది కదా. ఈ వన్ మంత్ బాగా వస్తాయి అన్నమాట. ఎందుకో ఇంకా చెట్టుకే ఉంచకుండా కొన్ని కట్ చేసి పెడుతున్నాము. అట్లనే ఇక్కడంతా గడ్డి ఉంటుంది, గడ్డి పెట్టించామన్నమాట. అంతా బయట డెకరేషన్గా గ్రిల్లు మొక్కలకి అట్లా ఏం పెట్టించలేదు, ఇలా ప్లెయిన్గానే బాగుంటుంది అనేసి. ఈ గడ్డి వచ్చేసి కొంచెం గ్రోత్ బాగానే ఉంటుంది. త్రీ మంత్స్కి ఒకసారి అయితే ఇట్లా కట్ చేయిస్తాను. ఇంకా బోగన్ విల్లాస్ కూడా చాలా హెవీగా వచ్చినాయి అన్నమాట. ఇట్లా నడవడానికి కొంచెం అడ్డంగా ఉన్నాయి, అందుకనేసి కట్ చేసాము. మళ్ళీ టెన్ డేస్లో అట్లా పెరుగుతాయి కదా అనేసి. సో వన్ మంత్ నుంచి అయితే ఎక్కువ పెడతానే ఉన్నా కప్పులో. సో ఇంక ఇవాళ లాస్ట్ గోరింటాకు కూడా చాలా పెద్దగా అయిపోయింది అనమాట. సో ఆ చెట్టుని కూడా కట్ చేయించాము. ఇంకా నేను ఆల్రెడీ గోరింటాకు షార్ట్ పెట్టాను కదా, ఈ కొమ్మ కట్ చేసినప్పుడు ఆ రోజే గోరింటాకు పెట్టుకున్నాను. ఇది almost all fifteen days back shoot చేశాను. ఇవాళ పెడుతున్నా అనమాట, టైం లేదు. సో వెనక తీసిన వీడియోలన్నీ ముందు పెడుతున్నా. ఇదైతే ఇలానే ఆపాను. ఇది ఊరికెళ్ళి వచ్చినాకైతే కొంచెం దొండకాయలు, మా ఇంట్లో కొంచెం పాలకూర వచ్చిందనమాట. సో ఇది ఊరికెళ్ళి వచ్చినాకనమాట. సో ఇవాళ పాలకూర పప్పు అనే అను ఇంకా దోస గింజలు పచ్చడి అనమాట. ఇది పాతకాలం నాటి నుంచి ఈ పచ్చడి అందరికీ తెలుసు, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకైతే అసలు తెలియదు అనమాట. సో అట్లానే ఈయన మా హస్బెండ్ వచ్చేసి అంజీరు తెచ్చాడు వచ్చేటప్పుడు. సో అవి కూడా కొన్ని తిన్నాను, కొన్ని అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా రీసెంట్గా అయితే కార్ తీసుకున్నారు మా అత్తమ్మ వాళ్ళు. అది ఓపెనింగ్ అప్పుడు మాది ఫ్యామిలీ గ్రూప్లో వీడియో పెట్టారు. సో మెమరీ లాగా ఉంటుంది కదా ఛానల్లో పెడితే అనేసి నేను ఇట్లా తీసి క్లిప్పింగ్ పెట్టాను. ఇంకా క్లిప్పింగ్స్ చాలా ఉన్నాయి. సో ఇది ఒకటైతే యాడ్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇవాళ ఎర్లీగానే పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. డైలీ అయితే కంపల్సరీ దీపం పెడతాను, నాకు సెంటిమెంట్ లాగా అనమాట. సో కొన్ని పూలు ఉండే కొన్ని చెట్లు పెట్టేసి దీపం కూడా పెట్టేశాను. ఇది ఏంటంటే చింతపల్లి వెళ్ళే ముందు రోజు వ్లాగ్ అనమాట. సో గురువారం కాబట్టి ఇంకా బాబాకైతే ఇట్లా పూజ చేస్తాను అనమాట. కంపల్సరీ చేస్తాను. ఇంకా నైవేద్యం చేసే టైం లేకపోతే ఫ్రూట్స్ పెడతాను. మ్యాక్సిమం అయితే నైవేద్యమే చేస్తాను. నేను దోశ అయితే పర్ఫెక్ట్గా వే పోస్తాను అనమాట, కొలతలతో పక్క. ఫస్ట్ అయితే ఒక స్పూన్ మెంతులు వేసుకుంటాను, ఒక స్పూన్ ఏమో పచ్చెనగపప్పు వేసుకుంటాను.
తర్వాత అయితే ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు బియ్యం వేసుకుంటానన్నమాట. వేసుకొని నేను ఎలా నానబెడతానంటే లెవెన్ నుంచి ట్వెల్వ్కి అట్లా నానబెట్టుకుంటా. ట్వెల్వ్కి నానబెడితే నైట్ ఎయిట్కి గ్రైండర్ వేస్తానన్నమాట. లేదంటే నైట్ నానబెట్టి మార్నింగ్ నైన్ లోపు గ్రైండర్ వేసి, ఇంకా మాకు మేడ్ అప్పుడు వస్తుంది కాబట్టి ఆ గ్రైండర్ కూడా గిన్నెల్లో వేస్తానన్నమాట తోమడానికి. దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొలత ప్రకారం పోసుకుంటే చాలా స్మూత్గా బాగుంటుంది. ఇంకా మరీ పలచగా వేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది. నాకెందుకు మరీ పలచగా ఇష్టం ఉండదు, కానీ మా పిల్లలకి పలచగా ఇష్టం. ఇంకా నేనేమో నార్మల్గా వేస్తాను. గ్లాసుకు మూడు గ్లాసులు వేసుకుంటేనే దోశ చాలా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. నేనైతే ఇదే మెజర్మెంట్స్. ప్లస్ మన సన్న బియ్యం బాగుండవు దోశకి, రేషన్ బియ్యం బాగుంటాయి. నేనైతే ఒక చాయ్ గ్లాస్ వేస్తేనే మాకు టూ త్రీ డేస్ వస్తుంది. ఇవాళ రెండు చాయ్ గ్లాసులు ఎందుకు వేస్తున్నా అంటే చుట్టాలు వస్తున్నారనమాట, అందుకనేసి రెండు చాయ్ గ్లాసులు వేసాను. నార్మల్గా అయితే వన్ చాయ్ గ్లాస్ సరిపోతుంది మాకు. నేనేందంటే ఇంకా మిగిలిందనేసి ఫ్రిడ్జ్లో పెట్టి అట్లా అస్సలు స్టోర్ చేయను అనమాట. ఇడ్లీ పిండి, దోశ పిండి మ్యాక్సిమం ఇవాళ వేసామనుకో కొద్దిగా ఉంటే నెక్స్ట్ డే కంప్లీట్ చేస్తాను, అంతేగాని వన్ వీక్ అట్లా అస్సలు వేయను. ఎందుకంటే ఎక్కువ మేము రాయి జావా, ఫ్రూట్స్, చపాతీ ఇట్లనే చేస్తానన్నమాట. దోశ, ఇడ్లీ వన్ టైమే చేస్తాను, వీక్లీ వన్స్. సో మీరు ఈ కొలతలతో అయితే పక్కా ట్రై చేయండి, దోశ పర్ఫెక్ట్ వస్తుంది. అసలు మీరు గ్లాసుకు రెండున్నర గ్లాసు వేస్తే మరీ మెత్తగా అయిపోతుంది, అలానే ఎక్కువ బియ్యం వేస్తే గట్టిగా వస్తుంది అనమాట. గ్లాసుకు మూడు గ్లాసులు వేసి మెంతులు, పచ్చెనపప్పు యాడ్ చేయండి, సూపర్ వస్తుంది అనమాట దోశ అయితే. మెయిన్ రేషన్ బియ్యంతో దోశ బాగుంటుంది, సన్న బియ్యంతో అసలు బాగోదన్నమాట. ఎంతైనా మనం బయట కొన్న ఆకుకూరలకి మన ఇంట్లో వచ్చిన ఆకుకూరలకి చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట టేస్ట్ పరంగా. సో కొంచెం పాలకూర ఉంది, సో కూరగాయలు అయితే ఏం తేలేదు, ఇంట్లో టమాటా మిర్చి ఉందనేసి పాలకూర పప్పు చేస్తున్నాను. ఇంకా దీనికి కాంబినేషన్ వచ్చేసి దోశ గింజల పచ్చడి అనమాట. అది వన్ వీక్ అయినా పాడవదు. అసలు మా అమ్మమ్మ కూడా చాలా బాగా చేస్తుంది, మా అమ్మ కూడా చాలా బాగా చేస్తుంది. సో అట్లా నాకు అలవాటు అయినాయి అనమాట చట్నీస్ వచ్చేసి. మా అత్తమ్మ వాళ్ళు కూడా చట్నీస్ బాగా తింటారు కాబట్టి మా హస్బెండ్కి కూడా బాగా అలవాటు. అందుకనేసి మేము chutneys day by day compulsory ఉండాలన్నమాట. ఇంకెంతో ఇంకా టైం లేకపోతే తప్పితే మ్యాక్సిమం వీక్లీ టూ టైమ్స్ అయితే రోటి పచ్చడి ఉండాల్సిందే. ఇంక ఇప్పుడు వచ్చేసి పాలకూర పప్పుకి ఏంటంటే అసలు పప్పు ఏ పప్పు చేసినా మంచి టేస్ట్ రావాలి అంటే కందిపప్పును మంచిగా వేయించాలన్నమాట. ఒక టూ మినిట్స్ స్టవ్ మీద పెట్టి మంచిగా వేయించాలి. ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా వేయించి కొంచెం వాటర్ పోసేసి కడిగేసి పాలకూర తరుగు, ఒక రెండు టమాటాలు, కొన్ని మిర్చి, కొంచెం సాంబార్ పొడి అనమాట. మీకు తెలుసు కదా నేను ఏ కూరలో అయినా కంపల్సరీ సాంబార్ పొడి అయితే వేస్తాను. వేసేసి కొంచెం వాటర్ పోసి విజిల్ పెట్టేయడమే. త్రీ విజిల్స్ వచ్చినాకైతే కొంచెం ఇంగువ యాడ్ చేసి పోపు చేస్తానన్నమాట. ఇంక ఇంతే ఉంటుంది నాది ఏ పప్పు ప్రాసెస్ అయినా. నేను ఏ పప్పులో అయినా సరే టమాటా అయితే కంపల్సరీ యాడ్ చేస్తాను.
పప్పు కూడా మరీ ఎక్కువ విజిల్స్.
పెట్టొద్దు అనమాట. పెద్ద మంట మీద టూ త్రీ విజిల్స్ అయితే మంచిగా అనిపిస్తుంది. సో మీరు తక్కువ పెట్టేశారనుకో మెత్తగా అయిపోతుంది, లోన లోన ఉడికి చిన్న మంట మీద చేస్తే తొందర ఎక్కువ ఉడికిపోయి టేస్ట్ ఉండదు అనమాట, మంచి టేస్ట్ రాదు. ఫైనల్గా అయితే గిన్నె పెట్టేసి ఆయిల్ పోసి కొంచెం పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఫస్ట్ అయితే ఉల్లిపాయ వేయించాలన్నమాట, చిన్న ఉల్లిపాయ. ఇంగువ అయితే పప్పు ఉడికినాక వేయాలి, అంటే ఉడికిన పప్పులే వేయాలి. పోపులో కంటే కూడా ఉడికిన పప్పులే వేస్తే ఫ్లేవర్ బాగా పడుతుంది. సో ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మీరు పోపులో వేసిన దానికి పప్పులో ముందు కొంచెం యాడ్ చేసిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. దించడంతో వేడి మీద యాడ్ చేయాలన్నమాట ఇంగువ. ఇప్పుడైతే ఇంకా పప్పు కూడా వేసి ఇట్లా పోపులో కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఎక్కువైతే పప్పులోనే వేస్తాను, టేస్ట్ బాగుంటుంది. ఇంకా పప్పు పోపు వేసినా కూడా మనం ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కుక్ చేసుకుంటే మనకి పప్పు నైట్ వరకు ఉన్నా కానీ పాడు కాదు. ఒక్కోసారి నాకు నెక్స్ట్ డే కూడా ఉంటుంది పాడవకుండా. ఎందుకంటే మనం పోపు వేసినాక మంచిగా తుకతుక ఉడికిస్తే ఆ టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దోస గింజలు పచ్చడి చేసుకోవడానికైతే ఫస్ట్ అయితే స్టవ్ మీద బాండీ పెట్టాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా మా అమ్మ వాళ్ళు అయితే ఆయిల్ యాడ్ చేయకుండానే వేయిస్తారు. నేనైతే ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటాను అనమాట. కొన్ని ఎండుమిర్చి అయితే తుంచి వేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండుమిర్చి వేయించుకోవాలి కాబట్టి కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా డైరెక్ట్ ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకుంటారు. నేనైతే ఇట్లా తుంచి వేస్తున్నాను అనమాట. ఇంకా ఇట్లా అన్నీ ఎండుమిర్చి మనకి ఎంత కావాలో చట్నీ ఇదైతే ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నా కానీ అస్సలు పాడవదు. ఎండుమిర్చి వేసేసి దోస గింజలు అనమాట, ఒక గుప్పెడు దోస గింజలు మనకి బయట దొరుకుతాయి, ఎండిన దోస గింజలు అనమాట. ఒక గుప్పెడు యాడ్ చేయాలన్నమాట. ఆ దోస గింజలు కూడా యాడ్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ దోస గింజలు, ఎండుమిర్చి. అట్లని మరీ ఎక్కువ వేగిపోకూడదు, నార్మల్గా మనకి లైట్ కలర్ చేంజ్ అవుతున్నప్పుడు బంద్ చేయాలి. అదొకటి. మనం బంద్ చేసినా కూడా ఆ హీట్ మీద కొంచెం వేడవుతాయి కాబట్టి కొంచెం ముందే బంద్ చేస్తే బెటరు. దీనిలో కరివేపాకు కానీ జీలకర్ర కానీ ఏం యాడ్ చేయొద్దు అనమాట. ఓన్లీ దోస గింజలు, ఎండుమిర్చి మాత్రమే చేయాలి. మనం వన్ ఇయర్ అంతా నిల్వ ఉంచుకునే చింతకాయ పచ్చడి చేసుకుంటాం కదా, సో ఆ చింతకాయ పచ్చడి అయితే దీనికి కంపల్సరీ ఉండాలన్నమాట. ఆ చింతకాయ పచ్చడి దీనిలో యాడ్ చేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. కొందరు పల్లీలు కూడా యాడ్ చేస్తారు. మేమైతే ఇంకా ఇది పాతకాలం నాటి నుంచి అలా చేస్తున్నారో మా అమ్మ వాళ్ళు, నేను అలానే చూపిస్తున్నాను అనమాట. ఎండుమిర్చి, దోస గింజలు మంచిగా వేయించుకొని చల్లారి నాకైతే రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇదేంటంటే వాటర్ యాడ్ చేయకుండా కూడా తీస్తారు. వాటర్ యాడ్ చేయకుండా ముద్దలాగా తీసుకొని మనం వేరే ఊరు అట్లా కూడా తెచ్చేదన్నమాట. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు తెచ్చేసి వన్ వీక్ వరకు కూడా ఉండేది.
కొంచెం ఇప్పుడైతే రోల్ అయితే కడుక్కున్నాను, కొంచెం ఇవి చల్లారాలన్నమాట మంచిగా. ఇదైతే కొంచెం టైం బాగానే పడుతుంది, మెత్తగా నూరాలంటే హాఫ్ అన్ అవర్ దాకా పట్టింది అనమాట నాకు టైం అయితే. ఎండుమిర్చి, దోస గింజలు, కొంచెం దొడ్డుప్పు అనమాట, కల్లుప్పు అంటాము మేమైతే, కొందరేమో దొడ్డుప్పు అంటారు. దొడ్డుప్పు వేసి నూరుకోవాలి. కొంచెం ఇది బాగా మెదిగినాకైతే మనం వెల్లుల్లి, ఆనియన్ ఇవి యాడ్ చేయొచ్చు, ఎందుకంటే మనకు త్వరగా మెదుగుతుంది ఫస్ట్ ఈ దొడ్డుప్పు యాడ్ చేయడం వల్ల. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా మెదిగిందనమాట. ఇంకా కంటిన్యూస్గా చూపిస్తే ల్యాగ్ అయిపోతుంది కదా, అందుకని కట్ చేశాను. కొంచెం మెదిగినాకైతే చూపిద్దాంలే అనేసి ఇంక ఇట్లా నూరుకోవాలన్నమాట. నూరుకున్నాక ఏంటంటే ఇప్పుడు చింతకాయ పచ్చడి అనమాట. ఇది వన్ ఇయర్ మొత్తం నిల్వ ఉంటుంది కదా, మనం పెడతాం కదా చింతకాయలు, పసుపు ఉప్పు వేసి దంచి పెట్టుకుంటాం కదా, ఇదనమాట. నేనైతే నాకు అది ప్రిపేర్ చేయడం రాదు, మా అమ్మాయి పంపిస్తుంది ఎప్పుడు. ఇప్పుడైతే ఈ వెల్లుల్లి కూడా వేసి ఒక్కసారి జస్ట్ ఒక టూ మినిట్స్ నూరినాకైతే ఈ చింతకాయ పచ్చడి అనేది యాడ్ చేయాలి. దీనిలో ఏంటంటే మనం హాట్ వాటర్, లైట్ వేడిగా ఉన్న నీళ్ళు, ఎందుకంటే మనం లూజ్ చేయాలంటే కొంచెం వాటర్ వేయాలి కాబట్టి మనం హాట్ వాటర్ వేసుకుంటే కొంచెం మనకి పాడవకుండా ఫోర్ ఫైవ్ డేస్ అయినా బాగుంటుంది. అప్పట్లో అయితే వన్ వీక్ కూడా పాడవకుండా ఉండేది. ఇంక ఇప్పుడైతే ఇంకా మనం టూ డేస్కి అంటే మనం చల్లటి నీళ్ళైనా పోసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది వాటర్ యాడ్ చేయకముందు అనమాట. వెల్లుల్లి చింతకాయ వేసినాక ఇట్లా గట్టిగా ఉంది కదా నేను చూపించినట్టు ముద్ద. ఈ ముద్ద ఏంటంటే ఈ ముద్ద డైరెక్ట్ తెస్తుండేను అనమాట అప్పట్లో ఊరికి తెచ్చేసి ఇంక ఇక్కడికి వచ్చినాక హాట్ వాటరు కొంచెం ఆనియన్ వేసి కలిపి పెడుతుండే చట్నీ అప్పటికప్పుడు. ఇంకా మనం ఇప్పుడు ఇంట్లోనే తింటున్నాం కాబట్టి నేను హాట్ వాటర్ వేసి మంచిగా రోట్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా అనుకుంటూ ఉంటే మనకి జిగురు వచ్చిద్ది అనమాట. ఎందుకంటే ఎంతైనా మనకి రోటి పచ్చడి చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇట్లా కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటూ మనం తినేదాన్ని బట్టి, మేమైతే కొంచెం లూజ్గానే తింటాము, ఎందుకంటే మనకి ఇది రోట్లోకి వెళ్ళి తీసినా కూడా కొంచెం గట్టి పడుతుంది అనమాట. మనకి ఫస్ట్ లూజ్గానే అనిపిస్తుంది. సో అందుకే తీసుకునేటప్పుడు కొంచెం లూజ్గా నూరుకుంటేనే బెటరు. ఇంకా ఆనియన్ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను నేను, లేదంటే మనం వాటర్ యాడ్ చేయకముందే దానిలో వేసి కూడా నూరుకోవచ్చు. కాకపోతే బాగా మెత్తగా మెదిగిపోయింది కదా, కొంచెం ఇలా ముక్కలు అయితే కొంచెం తగులుతా బాగుంటుందిలే అనేసి నేను కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసాను అనమాట. దీనికి పోపు ఏం వేయని అవసరం లేదు, ఈ చట్నీకి డైరెక్ట్ నూరుకొని తీసేయడమే. నేను మ్యాక్సిమం చింతకాయ చట్నీకి తప్పితే నేను మ్యాక్సిమం ఏ చట్నీకి పోపు వేయను అనమాట. చాలా తక్కువ, కొన్ని చట్నీస్కే పోపు వేస్తాను.
కొన్ని చట్నీస్కి పోపు వేయను అనమాట. అసలు చట్నీస్ అయితే నాకు చాలా వెరైటీస్ వచ్చు, ఎందుకంటే నాకు బాగా అలవాటు అయిపోయినాయి చట్నీస్. సో నాకు చాలా వెరైటీస్ వచ్చు అనమాట చట్నీస్. ఉప్పు అయితే ఒక్కసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి చింతకాయ చట్నీలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. మనం ఫస్ట్ ఎండుమిర్చి దోస గింజలు వేసాం కాబట్టి జస్ట్ కొంచెమే సరిపోతుంది ఉప్పు, ఎందుకంటే అది చాలా ఉప్పు అనిపిస్తుంది కదా మనం ఆవకాయ పెట్టింది చింతకాయ చట్నీ. సో ఇప్పుడైతే నేను ఎండుమిర్చి వేసిన బాండీలోనే తీసాను అనమాట. నేనేందంటే ఇంకో గిన్నెలోకి తీయను అనమాట ఎక్కువైతే. ఇది ఎట్లా లంచ్ టైంలోనే చేస్తాను కాబట్టి ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. మా పాపకు బాక్స్ ఇచ్చేసి వేడివేడిగా తిన్నాక అప్పుడు మిగిలింది నేను గిన్నెలోకి తీసి షింకులో వేస్తానన్నమాట. గిన్నెలు వచ్చేసి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. పప్పు, ముద్దపప్పు, పప్పుచారు, సాంబార్ దేనికైనా ఈ చట్నీ బాగుంటుంది. అసలు ఏం లేకపోయినా ఈ చట్నీ వేడివేడి అన్నంలో ఆమ్లెట్ పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి కంపల్సరీ ఈ చట్నీ అయితే నచ్చుతుంది. ఇది పాతకాలం నాటి నుంచి వస్తుంది. ఇంకా మంచి మంచిగా ఫర్దర్ వీడియోస్లో మంచి మంచి చట్నీస్ అయితే చూపిస్తాను, మేము నేను వాడే చట్నీస్ అయితే. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి.